చలో, అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ఎన్బి సుధాకర్ రెడ్డి, రాష్ట్ర అధికార ప్రతినిధిని. వీరు సూరా సుధాకర్ రెడ్డి గారు రాష్ట్ర కార్యదర్శి. వీరు ఎన్ మునిచంద్రారెడ్డి గారు సాంస్కృతిక విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. రాష్ట్ర పరిస్థితులు పరిశీలిస్తే మా చిన్నప్పుడు ఆలీబాబా 40 దొంగలనే కథ విన్నాం. ఇప్పుడు జగన్ బాబా ఊరూరా దొంగలు అన్నట్లుగా ఉందండి రాష్ట్ర పరిస్థితి. ఎక్కడ పడితే అక్కడ దోపిడీలు, దొంగతనాలు, అరాచకాలు, అక్రమాలు మితిమీరిపోతున్నాయి, పెచ్చు మీరిపోతున్నాయి. సహజ సంపదైన ఇసుక, మట్టి, రాళ్ళు, రప్పలు ఏది పడితే అది దోచేస్తున్నారు. ప్రధానంగా చిత్తూరు జిల్లా రెండు రాష్ట్రాల బార్డర్లో ఉందండి. అటు కర్ణాటక, ఇటు తమిళనాడు రాష్ట్రాల బార్డర్లో ఉంది. మా జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఒకరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఆయన అడవులు, మైన్స్ అన్నీ చూస్తారు. మరొక ఆయన ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి గారు, ఆయన సారా ఇవన్నీ చూస్తుంటాడు. ఇంకొక ఆమె రోజా గారు, ఆమె సాంస్కృతిక పర్యాటక శాఖ ఇవన్నీ చూస్తుంటే తిరుగుతుంటారు. ఈ ముగ్గురు మంత్రులు పరిపాలనలో 6 దోపిడీలు, 90 అరాచకాలు జరుగుతున్నాయండి. 90 అని ఎందుకంటే ఎక్కడ పడితే అరాచకాలు. వీళ్ళ దోపిడీలు దేవుడి నుంచి ప్రారంభమైనాయి. శేషాచలం అడవుల్లో ఉన్న తిరుమల వెంకటేశ్వర స్వామి నుంచి అక్కడ దోపిడీ, అక్కడ కాటేజీలు ధరలు పెంచారు, టిక్కెట్లు అమ్ముకుంటున్నారు, అడ్డు లేకుండా తిరుమలని ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీగా మార్చేశారు. అక్కడ ఒక ధర్మారెడ్డిని పెట్టి అధర్మాలు విపరీతంగా సాగిస్తున్నారు. తర్వాత శేషాచలం కొండల్లో ఉన్న ఎర్ర చందనాన్ని యథేచ్ఛగా అండి తరలిచ్చేస్తున్నారు, అక్రమ రవాణా. గతంలో దీన్ని అక్రమ రవాణా అనేవాళ్ళము, ఇప్పుడు డైరెక్ట్ ట్రాన్స్పోర్టేషన్ అయిపోయింది. ఎవరు ఎవరిని అడగరు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారం లేకొచ్చిన తర్వాత 40,000 కోట్ల విలువ చేసే ఎర్రచందనం స్మగ్లింగ్ జరిగిందండి నాలుగేళ్లలో. మొత్తం 20 సంవత్సరాలలో 1,50,000 కోట్ల ఎర్రచందనం స్మగ్లింగ్ అయిందని ఈ మధ్య ఒక సీనియర్ జర్నలిస్టు కుడుముల సుధాకర్ రెడ్డి గారు ఒక పుస్తకాన్నే వేశారు, బ్లడ్ శాండర్స్ అని. అంటే అంత దోపిడీ జరుగుతూ ఉన్నా కూడా ఎవరూ పట్టించుకోవడం లేదు. ఈ మంత్రుల్లో దానికి భాగస్వామ్యం ఉంది. తరువాత మూడోది అంటే ఎక్కడ పడితే అక్కడ భూ కబ్జాలండి, భూ దోపిడీలు. పరుంబోకులు ఆపరు, ప్రభుత్వ భూములు ఆపరు, మఠం భూములు ఆపరు, ప్రైవేట్ ఆస్తులు ఆపరు. ఆ మొత్తం దోచుకోవడమే కాకుండా ఎవరైనా లేఅవుట్లు వేసి అమ్మాలంటే కూడా వీళ్ళకి కప్పం కట్టాలి. మా కాళహస్తి ఎమ్మెల్యే బిఎఫ్ మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన, ఆయన భార్య, ఆయన కూతురు ఒక్కొక్క మండలాన్ని పంచుకొని ఎవరు ఏ పని చేయాలన్నా వీళ్ళకు మామూలు సమర్పించుకోవాల్సిన పరిస్థితి ఉత్పన్నమవుతుంది. ఇంకా మా మంత్రి సారా మంత్రి ఉన్నారు, నారాయణ స్వామి గారు. ఈ సారా, ఈ మద్యం ఇవి ఇంతకు ముందు ఉండేటి వస్తు మార్పిడి పద్ధతిలో ఇక్కడ ఉన్న దొంగ సారాయిని తమిళనాడు, కర్ణాటకకు పంపిస్తారు. అక్కడున్న అక్రమ మద్యాన్ని ఇక్కడికి దిగుమతి చేసుకుంటారు. ఇదే పని ఈ మంత్రులకి, ఎక్కడ కూడా సారాయి. ఇక మాదక ద్రవ్యాలు, గంజాయి విపరీతమండి. తిరుపతి, చంద్రగిరి ప్రాంతాల్లో ప్రతి విద్యార్థి దగ్గర ఒక గంజాయి పాకెట్ ఉంటుంది, లేదా హిరాయినో చరస్సో ఏదో ఒకటి ఉంటుంది. ఈ మధ్య కాలంలో చంద్రగిరిలో ఒక స్కూల్ అమ్మాయి, పాఠశాల చదివే అమ్మాయి గంజాయి తాగుతూ పట్టుబడితే తల్లిదండ్రులు ఏడ్చి ఆ గంజాయి సరఫరా చేసిన వాళ్ళ మీద ఆరోపణలు చేసిన కేసులు లేవండి. ఇన్ని అరాచకాలు జరుగుతున్నాయి. కాళహస్తి గుడి అట్లే ఉంది. తర్వాత మైన్స్ అండి, ఇసుక, రాళ్ళు, తెల్లరాళ్ళు, నల్లరాళ్ళు, రకరకాల రాళ్ళని కర్ణాటకకి, తమిళనాడుకి పంపించేస్తున్నారు. ఈ ముగ్గురు మంత్రులు కలిసి జిల్లాని దోచేస్తున్నారు, వాళ్ళ అనుచరులు అందరూ. ఇదే దోపిడీ ప్రభుత్వం కొనసాగుతోంది. ఇక మా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి అరాచకాలకు అడ్డే లేకుండా పోతుందండి. మాట్లాడితే కొట్టడం, మాట్లాడితే కేసులు పెట్టడం. ఆఖరికి చంద్రబాబు నాయుడు గారి సమావేశాలు కూడా జరగకుండా ఆయన అందరికీ తెలుసు కుప్పంలో ఎంత అరాచకాలు సృష్టించారో. జీవో నంబర్ 1 అడ్డు పెట్టుకుని ఆయన వాహనాన్ని స్వాధీనం చేసుకుని మైకులు లేకుండా తిరగనివ్వకుండా చేసి అంతా చేసి కూడా మా వాళ్ళ మీద తప్పుడు కేసులు. పుంగనూరులో 100 మంది పైన తప్పుడు కేసులు పెట్టి తిప్పుతున్నారు. అలాగే వాళ్ళ తమ్ముడు రామచంద్రారెడ్డి తమ్ముడు ఎమ్మెల్యేగా ఉన్నారు. అక్కడ కూడా అండి, అక్కడ కూడా ఒక ఆయనని పాపం ఆ జిల్లా నుంచే బహిష్కరించారు కొండ్రెడ్డిని. అంటే ఇంతటి దురాగతాలను అన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈ దురాగతాలు ఆపకపోతే తీవ్ర స్థాయిలో ప్రతిఘటన ఎదురవుతుంది. ఇక్కడ ఎవ్వరు చేతులు ముడుచుకొనలేదు, ప్రజలు మీ మీద తిరుగుబడతారు. వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలను, నాయకుల్ని అక్రమాలు చేసే వాళ్ళని తరిమి తరిమి వీధుల్లో తరిమే రోజులు వస్తాయి. ఇప్పటికే మీ మీద జనం మీ పార్టీ వాళ్ళే చెప్పులేస్తున్నారు, మీరే కొట్లాడుకుంటున్నారు. ఈ స్థాయి నుంచి మరింత శృతి మించితే ప్రజలు తిరుగుబాటు చేస్తారన్న విషయం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు గుర్తుపెట్టుకుంటే మంచిది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు హిట్లర్ని ఒకసారి చూడండి, ఇంకా పెద్ద నియంత్రణ చూడండి. అరాచకాలు, దోపిడీలు, దొంగతనాలు వీటితోనే రాజకీయం చేయాలని మీరు అనుకుంటే మీ తాతగారు ఏమయ్యారో తెలుసుకోండి, మీ బాబాయ్ గారు ఏమయ్యారో తెలుసుకోండి, అంటే మీ నాన్నగారు దురదృష్టం అనుకోండి. కాబట్టి కిరాతకమైన రాజకీయాలు చేయాలనుకుంటే దౌర్జన్యపూరితమైన వ్యవహారాలు సాగిస్తే వాటికే బలైపోతారు. ప్రజలు చూస్తూ ఊరుకోరండి. రాతి యుగం కాలం నాడే తిరుగుబాటు చేయడం ప్రజలు నేర్చుకున్నారు. ఇప్పుడు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం విస్తరించిన ఈ సమయంలో, సోషల్ మీడియా విస్తృతంగా ఉన్న ఈ సమయంలో మీరు చేసే అరాచకాలు అడ్డు లేవనుకుంటే ఎవరు ఒప్పుకోరు. కబడ్దార్, ఇప్పటికైనా జాగ్రత్త అండి. ఈ మధ్య పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని ఓడిస్తారంట. ఎప్పుడు ఓడిస్తారయ్యా రామచంద్రారెడ్డి గారు? రండి, కుప్పంలో పోటీ చేయండి. మీకు ఓడిపోయే చరిత్ర ఉంది. సమితి ప్రెసిడెంట్గా ఓడిపోయారు 81లో అనుకుంటారు. అంతకుముందు 78లో జనతా పార్టీలో పోటీ చేసి ఓడిపోయారు, 83లో ఓడిపోయారు, 94లో ఓడిపోయారు. చంద్రబాబు నాయుడు గారు 89 నుంచి ఇప్పటి వరకు 7 సార్లు ఎదురు లేకుండా గెలుస్తున్నారు. ఆయన్ని మీరు ఓడించేదేంది? 175కు 175 ఏంది? మొన్ననే ఒక పెద్ద ఆయన చెప్పాడు 17 వస్తాయో ఏదో తెలియదని. ఇప్పటికైనా ఈ ఊసిపోని కబుర్లు కట్టిపెట్టి, కిరాతకాలు కట్టిపెట్టి, ఉడాలు మాటలు కట్టిపెట్టి, దౌర్జన్యాలు కట్టిపెట్టి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించకపోతే ఈ దౌర్జన్యాలకు మీరే బలవుతారు. ప్రజలు తిరుగుబాటు చేస్తే దానికి మీరే బాధ్యత వహించాల్సి వస్తుందని హెచ్చరిస్తూ ముగిస్తున్నాను.